నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం టీయూవీ త్రీ హండ్రెడ్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇంతకుముందు కూడా టీయూవీ త్రీ హండ్రెడ్లు పెడితే సేల్ అయిపోయినాయండి. ఇప్పుడు చాలా మంది అడిగారు, ఆ వీడియోలు చూసి కూడా చాలా మంది కాల్ చేసి అడిగారు. ఏదున్నా సరే కింద టైటిల్స్ వీడియో చూస్తారు కదా మీరు, చూసిన తర్వాత కింద టైటిల్స్ నెంబర్ ఉంటేనే ఆ వెహికల్ అనేది అవైలబుల్ ఉన్నట్టుంది. లేకపోతే సోల్డ్ అవుట్ కానీ లేకపోతే అమ్ముడు పోయింది అని ఉన్నా సరే అది అయితే బండి అందుబాటులో లేదు, అమ్ముడు పోయింది అని అర్థం. ఎందుకంటే చాలా మంది వేరే వీడియో చూసి, అంటే మన ఛానల్లో అమ్ముడు పోయిన వీడియో చూసి వేరే వీడియో కింద నా నెంబర్ ఉంటే అది తీసుకొని కాల్ చేసి అడుగుతారండి. అట్లా అర్థం చేసుకోండి, మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క సమయం వృధా కావద్దు, నా యొక్క సమయం అనేది వృధా కావద్దు, అందుకోసం చెప్తున్నాను. ఆ కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దామండి. Mahindra T U V three hundred T eight variant అండి. Mahindra T U V three hundred T eight variant top end variant అండి. రెండు వేల పదహారు మోడలు ఫస్ట్ ఓనర్ కార్ అండి. రెండు వేల పదహారు మోడలు ఫస్ట్ ఓనర్ కారు. కేవలం అంటే కేవలం ఇప్పటి వరకు నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒరిజినల్ బండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఒక్క రిమార్క్ లేదు, ఒరిజినల్ ఉంది వెహికల్. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. రెండు వేల పదహారు మోడల్ టీ ఎయిట్. ఒకసారి వెహికల్ చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి, వెహికల్ చూడొచ్చు. ఓకే అండి, ఫోన్ వచ్చింది, కట్ అయింది. ఓకే అండి, వెహికల్ చూడొచ్చు. Mahindra T U V three hundred T eight variant, top end variant, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు. కేవలం అంటే కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, బ్లాక్ కలరు, దుమ్ములేస్తుంది, బ్లాక్ కలర్ అండి. లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది. టైర్లు ఫ్రంట్ టైర్లు సీల్ టైర్లు, అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఫుట్ బోర్డులు కూడా ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. Two air bags car, doors అన్ని కంప్లీట్ ఒరిజినల్, గ్లాసెస్ కూడా ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది, ఆటో కాదు. ఇంతకుముందుకు బ్లాక్ కలర్ ఒకటి ఆటో కూడా అమ్మినాం మనం, హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాం, అంటే ఆంధ్ర వాళ్ళది, బ్రదర్ వాళ్ళది, కాకపోతే హైదరాబాద్లో జాబ్ చేస్తారు. అది I think అది ఫిఫ్టీన్ మోడల్ అనుకుంటాను నేను, ఇది సిక్స్టీన్ మోడల్. అప్పుడు అది ఫోర్ ల్యాక్స్గా సంథింగ్ ఇచ్చామండి ఫిఫ్టీన్ మోడలు. ఇది సిక్స్టీన్, ఇది కూడా సేమ్ ప్రైజే ఉంది. అంటే ఇయర్ చేంజ్ అయింది కాబట్టి రేట్ అనేది సేమ్ రేటు. డోర్లు కూడా complete original, body lining complete original, T V బ్యాడ్జింగ్ ఫుట్ బోర్డు మీద. సీట్ కవర్లు ఈ షోరూమ్ సీట్ కవర్లు అండి ఇవి. ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్లు, ఎనభై శాతం అనుకోవచ్చు. ఎక్కడ ఏం చిలగలేదు చిలగలేదు ఒక ఎనభై శాతం వేసుకోండి, ఎనభై తొంభై వేసుకున్న నష్టం లేదు. వెనకాల టైర్ కూడా సిల్ టైర్ చూడొచ్చు, సిల్ టైరు పర్ఫెక్ట్ ఉంది, దుమ్ములేస్తుంది. Mahindra T U V three hundred two left and rear view neat and క్లీన్గా ఉంది వెహికల్. వెనకాల కూడా సేఫ్టీ గార్డు ఏదైతే ఉందో బంపరు ఎక్స్ట్రా గార్డు అది కూడా ఉంది. రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఇది ఒకటి పోయింది, ఈ మహీంద్రా బ్యాడ్జింగ్ వస్తుంది ఇక్కడ, అది వేయించిస్తాను. స్టెప్ని ఇది ఒక సెవెంటీ పర్సెంట్ ఉందండి స్టెప్ని. డిక్కీ కూడా డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్, వాషింగ్ చేయలేదు ఇది, ఇంకా వాషింగ్ చేయాలి, చేస్తే బాగుంటుంది. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, క్వార్టర్ ప్యానల్ పనిచేస్తూ కానీ అంతా కంప్లీట్ ఒరిజినల్. రియర్ సీట్ కవర్లు వెనకాల ఇది కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, కంపెనీ సీట్ కవర్లే. లేబుల్స్ కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు చూడవచ్చు మీరు, కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు యాజ్ it is. వెనకాల నుంచి చూడవచ్చు ఇంటీరియర్, ఇంటీరియర్ చాలా బాగుందండి, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చాలా బాగుంది. బండి నలభై నాలుగు వేలు original reading, showroom track, tail lamps కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ రైట్ సైడ్ వి కూడా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. రూఫ్ కూడా చూపిస్తాం మీకు, మీకు ఎక్స్ట్రా గార్డు రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, ఎందుకంటే మళ్ళీ రూఫ్ చూపించలేదంటారు. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, సీట్ కవర్లు ఉన్నాయి. ఎక్స్టీరియర్ పరంగా ఇంటీరియర్ పరంగా ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, ఏది లేదు. రెండు తాళాలు ఉన్నాయి, ఏది లేదు, రూపాయి పెట్టుబడి లేదు బండికి, పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైరే చూడొచ్చు, ఇది కూడా టైర్ సిల్ టైరే. రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఈ door body lining complete original కదా, ఎంత దుమ్ము వాషింగ్ చేసుకోవాలి. ఈ డోర్ కూడా ఎక్కడ ఏ పీస్ మారలేదండి. ఇక ఇది మనం ఏంటంటే మన ఒక పద్ధతి చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం. కానీ పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్ బానట్ లేపు, పిల్లర్స్ కూడా ఒరిజినల్, కంపెనీ లేబుల్స్ కూడా యాజ్ it is ఉన్నాయి చూడొచ్చు. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి, చాలా నీట్గా ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఇక్కడ ఉంటాయి, ఏసీ, స్టార్ట్ అయింది బండి, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్ అండి. నాకు ఆటో ట్రాన్స్మిషన్ కన్నా మాన్యువల్ ట్రాన్స్మిషనే అది నాకు మంచిగా అనిపిస్తుంది, కంఫర్టబుల్ అనిపిస్తుంది. ఇది కంపెనీ ఫిటెడ్ స్టీరియో ప్లస్ చిన్న స్క్రీన్ అనేది వీళ్ళు ఆఫ్టర్ మార్కెట్ వేయించుకున్నారండి. ఇది షోరూమ్ నుంచి రాదు, ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ అది. ఇది కంపెనీ స్టీరియో. ఇది వర్కింగ్ కండిషన్లో చూడొచ్చు. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంకో రివర్స్ కెమెరా, రివర్స్ కెమెరా కూడా ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగు, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇందులో టీ టెన్ అని వచ్చింది తర్వాత, అది పద్దెనిమిది పదిహేడు అట్లా ఆ తర్వాత వచ్చింది అది. ఇదే ఫస్ట్ ఫుల్ టాప్ కింద ఉండే, దీని తర్వాత టీ టెన్ వచ్చి ఇది సెకండ్ టాప్ కింద పడ్డది. ఫ్రంట్ టైర్ ఇది కూడా సీల్ టైర్. ఇంజన్ చూడొచ్చు, engine position complete original, complete original. Company labels కూడా పోలేదు చూడొచ్చు, ఎక్కడికక్కడ కంపెనీ లేబుల్స్ నీట్గా ఉంది. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ కిందికి దా కట్ అయిపోయింది, మళ్ళీ దాన్ని యాడ్ చేయాలంటే ఇదంతా రాదంతా. ఓకే అండి, వెహికల్ చూశారుగా, Mahindra T U V three hundred T eight variant, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, నలభై నాలుగు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగు. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఒరిజినల్ బండి. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు కూడా బండికున్న రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒక డెబ్బై శాతం ఉంది. రూపాయి పెట్టుబడి లేదు. జనరల్ సర్వీసింగ్ ఒకటి, జనరల్ సర్వీసింగ్ కూడా ఆల్రెడీ అయిపోయింది. జనరల్ సర్వీసింగ్ కూడా అయిపోయింది. జనరల్ సర్వీసింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు మీరు. ఇది not ready to drive అంటారు కదా, అట్లా ఉంది బండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రైడ్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.